అర్థం. ప్రార్థన. ఆధ్యాత్మికంగా ఎదగటానికి, అపవాదిని ఎదిరించటానికి, పరిశుద్ధులుగా జీవించటానికి, మాకిచ్చిన వాటిని మేము స్వాధీనపరచుకోవడానికి మా బలము చాలదయ్యా, మా తెలివి పనికిరాదయ్యా, నీ కృప మాకు చాలేసయ్యా. నీతో సంబంధం కలిగిన వారిగా, నీతో సహవాసం చేసేవారిగా మమ్మల్ని సిద్ధపరిచేయ్యా. ఆధ్యాత్మికంగా దినదినము వృద్ధి చెందుటకు సహాయం చేయ. మరల మరల నిన్ను విసిగించేవారిగా కాక, తిరుగుబాటు చేసేవారిగా కాక, అవిధేయులము కాక, నీతో సమయం గడపడానికి, నీ మాటల యందు ఆనందించడానికి, నీ వాక్యానికి లోబడడానికి, నీ బిడ్డల సహవాసములో ఆధ్యాత్మికంగా బలపడడానికి ఒక్కొక్కరికి సహాయం చేయ్యా. నీ ప్రేమను జుర్రుకునే మేము ఆ ప్రేమను పంచడానికి సహాయం చేయ్యా. నీ ప్రేమ ఎరగని వారు ఎందరో ఉన్నారయ్యా, వారి కొరకైన భారం మాకు దయచేయి. అద్భుతాలు చేసే దేవా, ప్రార్థనలకు జవాబిచ్చే దేవా, నీ కార్యాలు జరిగించు నాయన. యేసు క్రీస్తు నామములో అడుగుచున్నాను తండ్రి. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, కుమారుడైన క్రీస్తు యొక్క కృపయు, ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ యొక్క సహవాసమును కూడి వచ్చిన మనందరికీ ఇప్పుడును సదాకాలం తోడై ఉండును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.